అరికడదాం, అరికడదాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగాన్ని అరికడదాం, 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 అరికడదాం. ప్లాస్టిక్ వాడకం.
సచివాలయ సిబ్బంది అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం నిజంగా ఒక విధంగా చూస్తుంటే ఇబ్బంది. మంచి ఎండలో కూడా మహిళలు ముందుకు వచ్చి ప్రోగ్రాం చేయటం ముందే మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ప్రభుత్వ ఉద్దేశం కూడా పరిశుభ్రత ఉంటేనే ఆరోగ్యం ఉండే విషయం అందరూ కూడా తెలుసు. ముందు మనగా ఉంటూ ప్రజలు అవగాహన కల్పించడం కోసం ఈ పరిశుభ్రత కార్యక్రమం చేస్తూ ప్రతి నెలలో మూడో శనివారం ఏర్పాటు చేసే కార్యక్రమంలో ఈరోజు ఈ వేస్ట్ అని చెప్పి చాలా మంది ఎలక్ట్రానిక్ సామాన్లు పాడైపోయినప్పుడు కూడా సెల్ ఫోన్ కావచ్చు, ఛార్జర్లు కావచ్చు, టీవీలు కావచ్చు, కంప్యూటర్ ప్యానల్ బోర్డ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అలా ఉంచేస్తాం. ఇవన్నీ కూడా తీసేసి ప్లాస్టిక్ వేస్ట్ వాడిగా ఇచ్చేసి తప్ప అవి మన దగ్గర ఉండే ఇబ్బంది అని చెప్పని ప్రత్యేకంగా ఈరోజు ఈ వేస్ట్ మీద ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఈ పరిశుభ్రత విషయంలో ఏమాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం చేస్తారంటే మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, కానీ ఏం చేస్తాం, ఆ చెత్త తీసుకుని రోడ్డు మీద కాలు వేస్తాం. అది కూడా మరి మన ఇల్లుతో పాటు మన పరిధి ప్రాంతాలు శుభ్రంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. తప్పకుండా మున్సిపల్ ఎవరైతే సిబ్బంది వస్తారో వాళ్ళకి ఆ శానిటరీ పబ్లిక్ హెల్త్ వర్కర్లకి మన ఇచ్చేటువంటి ఇడి చెత్త, పొడి చెత్త రెండు కూడా ఇచ్చి ఎక్కడ కూడా మరి నిజంగా ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు అన్నం మిగిలితే కాలు వేస్తాం. మనకంటే అవగాహన ఉంటుంది, కొంచెం అవగాహన లేని వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా మోటివేట్ చేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్లో స్వచ్ఛ స్వచ్ఛ భారత్లో ప్రతి ఒక్కరు భాగస్వాములు అయ్యి చేయాలని కోరుతూ మీ అందరూ కూడా మనందరం కూడా మనందరికీ అవగాహన చేస్తూ ప్రతి ఒక్కరితో కూడా స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్రలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతూ ప్రత్యేకంగా మీ అందరికీ మీరు ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ జగ్గయ్యపేట. జై హింద్.